తెలుగుదేశం పార్టీ కాకినాడ పార్లమెంట్ ఆర్గనైజింగ్ కార్యదర్శిగా నియమితులైన దేవ్ వెంకన్న అభినందన కార్యక్రమం రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యాలయ ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి దేవ్ వెంకన్నను దుస్సాలువాలు, పుష్పగుచ్చాలతో సత్కరించారు. అనంతరం వెంకన్న మీడియాతో మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా తెలుగుదేశం పార్టీలో కష్టానికి పనిచేస్తున్న తన కష్టాన్ని గుర్తించిన సానా సతీష్ బాబు తనకు పదవి దక్కేందుకు సహకరించారని తెలిపారు. ఈ సందర్భంగా సతీష్ బాబుకు అందుకు సహకరించిన ఎంపీ కార్యాలయ సిబ్బందికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. మేకా లక్ష్మణమూర్తి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసిన వారికి పదవులు వాటంతటా అవే వస్తాయని పేర్కొన్నారు.
దాని మధ్యలో వచ్చేయండి వెంకన్న గారు, మధ్యలోకి వచ్చేయండి. కలర్ఫుల్గా కనబడుతున్నారు.
పార్టీ పార్లమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా నాకు పదవి రాజ్యసభ సభ్యులైనటువంటి సానా సతీష్ బాబు గారు నేను అడగకుండా, నేను దరఖాస్తు చేయకుండా నా యొక్క పనితీరును, నా క్రమశిక్షణను, నేను పార్టీకి చేసిన సేవలను గుర్తించి ఆయన నన్ను ఈ కాకినాడ పార్లమెంటుకి పంపడం చాలా ఆనందంగా ఉంది. ఆయనకు నేను నా పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. దీని అంతటికీ కూడా రచయితగా వ్యవహరించినటువంటి మరి ఎంపీ గారు పి అయినటువంటి గౌరీశంకర్ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారం.
Okay okay sir.
అందరికీ నమస్కారం అండి. ఈవేళ చాలా మంచి రోజు. ఈవేళ ప్రజా దర్బార్ కూడా జరుగుతుంది సానా సతీష్ బాబు గారి ఆఫీసులో. మొన్ననే జిల్లా కమిటీ రిలీజ్ అయింది. ప్రతి ఒక్క కార్యకర్తకి న్యాయం చేసే విధంగా రాష్ట్ర కమిటీ ఆలోచన చేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, యువనాయకుడు లోకేష్ బాబు గారు మరియు రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు పూర్వకంగా చర్చించి చాలా ఎక్సర్సైజ్ చేశారు. దీని మీద జిల్లా నాయకులతో కూడా మాట్లాడుతూ ఏ ఏ విధమైన నాయకుల్ని మనం అందరూ కష్టపడ్డారు, అందరికీ కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ప్రతి కార్యకర్తని కూడా పరిశీలనలోకి తీసుకొని వారి యొక్క సేవలు గుర్తించి.